కష్టంతో కాదు, బుద్ధితోనే సంపద వస్తుంది. చాణక్యనీతి సారాంశం. ఆచార్య చాణక్యుని బోధనలు యుగయుగాలపాటు మన జీవితాలను ప్రభావితం చేస్తున్నాయి. ఆయన చెప్పిన నీతుల్లో ఒక ముఖ్యమైన పాఠం, సంపద కేవలం కష్టంతో కాదు, బుద్ధితోనే వస్తుంది. ఈ ప్రపంచంలో కొందరు తక్కువ కష్టంతోనే కోట్ల రూపాయలు సంపాదిస్తారు. మరికొందరు రాత్రింబవళ్లు కష్టపడినా ఫలితం చూడరు. ఇది అదృష్టం వల్ల కాదు, తెలివి, ఆలోచన వల్లే జరుగుతుందని చాణక్యుడు చెబుతాడు. ఆయన శిష్యులకు చెప్పిన మాటల్లో, లక్ష్మి కష్టపడేవారి దగ్గరకు కాదు, ఆలోచించేవారి దగ్గరకు వస్తుంది. కష్టం అవసరమే కాని దానికి దిశ చూపేది బుద్ధి. ఒక శిష్యుడు అడిగినప్పుడు చాణక్యుడు ఇలా అన్నాడు: కష్టంతోని ధనం వస్తుంటే రైతే ఈ లోకంలో ధనవంతుడయ్యేవాడు. కాని ధనం ఎప్పుడూ అవకాశాన్ని గుర్తించే ఆలోచనతో ముందుకు సాగేవాడి దగ్గరికి వస్తుంది. చాణక్యుడు బోధించిన మరో ముఖ్యమైన నీతి, బుద్ధి లేకుండా కష్టం అంటే మ్యాప్ లేకుండా ప్రయాణం మొదలుపెట్టినట్టే. అంటే కష్టపడటం తప్పు కాదు, కాని దిశ లేకుండా కష్టపడటం వృధా. మన కృషికి ఆలోచన, ప్రణాళిక, సమయం కలిస్తేనే ఫలితం లభిస్తుంది. ఆయన చెప్పినట్లు ధనం గౌరవించేది దానిని జాగ్రత్తగా ఉపయోగించేవాడిని మాత్రమే. అదుపులేని ఖర్చు, నిర్ణయాల లోపం, ఆత్మవిశ్వాసం లేకపోవడం ఇవి లక్ష్మిని దూరం చేస్తాయి. ధనాన్ని నిలబెట్టుకోవాలంటే స్థిరమైన మనస్సు, నియంత్రణ, జ్ఞానం అవసరం. చాణక్యుడు చివరిగా చెప్పిన మాట, ధనం కష్టంతో కాదు, ఆలోచనతో వస్తుంది. కష్టపడేవాడు మారిపోతాడు, కాని బుద్ధితో నడిచేవాడు రాజ్యం ఏలుతాడు. సారాంశం: ధనం సంపాదించాలంటే కష్టం చెయ్యాలి, కాని దానికంటే ముందుగా ఆలోచన చెయ్యాలి. సమయం విలువ తెలుసుకోవాలి, జ్ఞానంలో పెట్టుబడి పెట్టాలి, అవకాశాలను గుర్తించాలి. అప్పుడే నిజమైన విజయాన్ని సాధించవచ్చు. జీవితంలో ధనం, జ్ఞానం, సక్సెస్ కావాలంటే కష్టం కంటే బుద్ధిమీద పెట్టుబడి పెట్టండి.